రాజకీయాల్లో బాగా తలపడిన పని మేధావులు చెప్తుంది ఏంటంటే ఆల్రెడీ ప్రతిపక్ష కూటమి వెనకబడిందని. ఎందుకంటే అధికార పార్టీ ఆల్రెడీ 175 స్థానాలకి ఇంచుమించు అన్ని అభ్యర్థుల్ని ఖరారు చేసుకుని ముందుకెళ్ళి ప్రచారంలో దూసుకెళ్ళిపోతున్నప్పటికీ ప్రతిపక్షాల నుంచి ఈ రోజు వరకు కూడా ఒక లిస్ట్ అయితే రాలేదు. అట్లీస్ట్ ఒక లిస్ట్ అన్న వచ్చి ఉంటే కార్యకర్తల్లో శ్రేణుల్లో ఎంతో కొంత స్ఫూర్తి నింపిన వాళ్ళు అవుతారని చెప్పేసి రాజకీయ వర్గాలు చెప్తున్నమాట. అయితే దానికి అనుగుణంగానే ఇప్పుడైతే స్టెప్స్ పడుతున్నట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఈరోజు janasena టీడీపీకి సంబంధించినటువంటి మొదటి లిస్ట్ అయితే రాబోతుంది. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఈ లిస్ట్లో ఏముండబోతుందంటే ఈ లిస్ట్లో అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కొన్ని సెగ్మెంట్స్లో janasena ఎక్కడెక్కడ పోటీ చేయబోతుంది, టీడీపీ ఎక్కడెక్కడ పోటీ చేయబోతుంది అనేది ఈ రోజు లిస్ట్లో అయితే రివీల్ చేయబోతున్నారు. అయితే ఈ లిస్ట్లో 175 స్థానాలకి మొత్తం అన్ని ప్లేసెస్ని అయితే అనౌన్స్ చేయబోట్లేదు. అండ్ లోక్సభ స్థానాలకు సంబంధించి కూడా ఈ రోజు అయితే రివీల్ చేయట్లేదు. ప్రస్తుతానికి కొన్ని చోట్లన్న janasena, కొన్ని చోట్ల టీడీపీ వీటిని అయితే రివీల్ చేసి ఎవరైతే అనౌన్స్ చేశారో వాళ్ళంతా జనాల్లోకి వెళ్ళి వాళ్ళు ఆ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వాళ్ళలో స్ఫూర్తి నింపడానికి కొంచెం అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ఫస్ట్ లిస్ట్ని ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ లిస్ట్లో బీజేపీకి సంబంధించి ఏమైనా అనౌన్స్మెంట్ ఉంటుందా అంటే వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రస్తుతానికైతే బీజేపీ ఇంకా వీళ్ళతో కలిసి వస్తుందా లేదా అనేదానికి ఇంకొక వారం సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే janasena కొన్ని స్థానాల్ని, టీడీపీ కొన్ని స్థానాల్ని అనౌన్స్ చేయబోతుంది. ఈ అనౌన్స్మెంట్ అనేది 11 గంటల సమయంలో రాబోతుంది. ఇద్దరు కలిసే ఈ లిస్ట్ని అయితే రివీల్ చేయబోతున్నారు అనేది ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అయితే ఇప్పుడు ఇదే చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఇప్పుడు వీళ్ళు అనౌన్స్ చేసే ప్లేసెస్లో janasena ఎన్ని ప్లేసెస్కి అనౌన్స్ చేస్తారు, టీడీపీ ఎన్ని ప్లేసెస్కి అనౌన్స్ చేస్తారు, మొత్తం 175కి అనౌన్స్ చేయకపోయినప్పటికీ వీళ్ళు టోటల్గా అనౌన్స్ చేసే ఎన్ని సీట్స్ ఉన్నాయో దాంట్లో వీళ్ళకున్న రేషియోని బట్టి టోటల్గా వచ్చే సీట్స్లో జనసేనకి ఎంత పర్సంటేజ్ రివీల్ అలొకేట్ చేస్తారు, టీడీపీ ఎంత పర్సంటేజ్ అలొకేట్ చేస్తారు అండ్ బీజేపీకి ఎన్ని సీట్స్ అలొకేట్ చేస్తారు అనేది కూడా ఒక అంచనాకైతే జనాలు వచ్చే అవకాశం ఉందన్నమాట. చూడాలి ఈ లిస్టు ఎలా ఉండబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు.